పాస్టర్ ప్రవీణ్ మృతిపై క్రైస్తవులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తెరపైకి వచ్చిన పాస్టర్ ప్రవీణ్, ముస్లిం నాయకుడు సమీ మధ్య వివాదం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. మహమ్మద్ ప్రవక్తపై వ్యాఖ్యలు చేసినందుకు పాస్టర్ ప్రవీణ్ అంతు చూస్తానని వార్నింగ్ ఇచ్చారు సమీ. అవసరమైతే నరకానికైనా వెళ్తా గానీ ప్రవీణ్ ను మాత్రం వదిలిపెట్టను అన్నారు సమీ. సమీ వ్యాఖ్యలకు క్షమాపణలు చెబుతూ ప్రవీణ్ ఫేస్బుక్ లో పోస్ట్ చేశారు. జనవరి 31న ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టారు పాస్టర్ ప్రవీణ్. ప్రవీణ్ చనిపోయిన తర్వాత మరొక వీడియో విడుదల చేశారు సమీ. ప్రవీణ్ క్షమాపణలు చెప్పిన తర్వాత ఆ వివాదాన్ని వదిలేశారంటూ సమీ వ్యాఖ్యానించారు. ప్రవీణ్ పగడాల గతంలో మహమ్మద్ ప్రవక్తపై ఏమన్నారో చూద్దాం. ఈ వ్యాఖ్యలపై ముస్లిం నేత సమీ ఘాటుగా రియాక్ట్ అయ్యారు. ప్రవక్తను ప్రవీణ్ కించపరిచారని, ఇందుకు ప్రవీణ్ నాలుక చీరేస్తానని వార్నింగ్ ఇచ్చారు. అవసరమైతే నరకానికైనా వెళ్తా గానీ ప్రవీణ్ మాత్రం వదిలేదంటూ గతంలో సమీ హెచ్చరించాడు. ఈ వార్నింగ్ ను ఉద్దేశిస్తూ అప్పట్లో ఫేస్బుక్ లో ఒక పోస్ట్ పెట్టారు పాస్టర్ ప్రవీణ్ పగడాల. తనను చంపొద్దని, మీ ఫత్వాను నాపై పెట్టకండి అంటూ పోస్ట్ చేశారు. ప్రవీణ్ మరణంపై చర్చ జరుగుతున్న నేపథ్యంలో తమకు దీనితో సంబంధం లేదంటూ వివరణ ఇచ్చుకున్నారు సమీ.
ప్రేక్షకులకు అందరూ కూడా అస్సలాము అలైకుం, నమస్కారం. క్రైస్తవ సోదరులకు క్రైస్తవ ఈరోజు చివరి శుక్రవారం రంజాన్ మాసంలో ఈరోజు కూడా మనం ఏంటంటే ప్రేయర్స్ అయిన తర్వాత, జుమ్మా నమాజ్ అయిన తర్వాత పగడాల ఎవరైతే ప్రవీణ్ పగడాల ఉన్నాడో అతని ఆత్మకు శాంతి చేకూర్చాలని, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు మనశ్శాంతి ప్రసాదించాలని అల్లా దగ్గర దువా చేయాలని చెప్పి కూడా మసీదులలో నిర్ణయించినాము. ఇంకపోతే ఎవరైతే ఈ ప్రవీణ్ పగడాల ఉన్నారో అతనికి నాకు ఎటువంటి పరిచయం కానీ ఎటువంటి సంబంధం కానీ లేదు. అతను జనవరి నెలలో మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి చాలా అసభ్యకరంగా, చాలా అనుచితంగా కొన్ని వీడియోస్ పెట్టడం జరిగింది. ఆ వీడియోలు చూసిన తర్వాత ఆ వీడియోస్ మీద మనం రియాక్ట్ అయినాము. రియాక్ట్ అయినప్పుడు అతను చెప్పిన మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, అసలు ఇన్ని మాటలు విన్న తర్వాత కూడా మనం ఎందుకు బ్రతికి ఉన్నాము అనే భావన ప్రతి ఒక్కరిలో, ప్రతి ముస్లింలలో కలుగుతుంది. కాబట్టి అతను చేసింది తప్పు. ఈరోజు భారతదేశంలో మనం క్రైస్తవులు, ముస్లింలు ఎవరైతే మైనార్టీ వర్గాలని పిలువబడుతున్నాయో గత 10-15 సంవత్సరాల నుంచి మా మీద జరుగుతున్న దాడులు కానివ్వండి, మా మీద జరుగుతున్న దాష్టికాలను మనం దిగమింగుకొని క్రైస్తవులకు ముస్లింలను కలుపుకొని మనమందరం కూడా పోరాటం చేయాలని ఒక పక్క ప్రయత్నం చేస్తుంటే ఇతను ఇటువంటి వ్యాఖ్యలు చేసినందుకు చాలా కోపం వచ్చింది అతని మీద. వచ్చిన తర్వాత అతనికి చాలా గట్టిగా, చాలా స్ట్రాంగ్గా మనం ఒక కౌంటర్ వీడియో తయారు చేసి పెట్టడం జరిగింది. ఆ వీడియోలో అతనికి ఒక వారం లోపల కానీ నువ్వు దీనికి సమాధానం కానీ చెప్పకపోతే ఖచ్చితంగా మేమందరం కూడా రియాక్ట్ అవుతాము అని చెప్పి మాట్లాడడం, అతనికి బూతులు కూడా తిట్టినామండి. ఎందుకంటే రంజాన్ నెలలో మనం అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. బూతులు కూడా తిట్టినాము, అతనికి గట్టిగా మందలించినాము. సేమ్ టైము మిగతా క్రైస్తవ సోదరులకు కూడా మనం అపీల్ చేసినాం. ఏందండి, నిజమైన క్రిస్టియన్లు ఎవరు కూడా మీ ధర్మం గురించి మీరు మాట్లాడుకుంటారు, మీ ప్రభు గురించి మీరు మాట్లాడుకునే క్రైస్తవులకు మేము చూసాము. నెల్లూరులో ఎంతోమంది క్రైస్తవులు ఉన్నారు, బర్నాబాస్ అని కానీ, సురేంద్ర అని కానీ, బిషప్ కానీ చాలామంది ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏంది, వాళ్ళ ధర్మం యొక్క గొప్పతనం చెప్పుకుంటారు.